మీరేం చదువుకున్నారు గురుగారు?
ఏం చదువు? ప్రపంచాన్ని చదివా,
బేసిక్గా ఎంతవరకు
భగవద్గీత చదివా, భాగవతం చదివా, రామాయణం చదివా, అంతే అమ్మా. ఇప్పుడు ఆయన పీజీ చదివి ఏం చేస్తున్నారు?
మామూలుగా తెలుసు.
పర్లేదమ్మా, మామూలు చదువు చదివాం, దాన్ని విడిచిపెట్టేశాం, అంతే.
ఇది ఎప్పటి నుంచి హిందూ ధర్మం మీద, హిందూ సంస్కృతి మీద?
నేను 17 years ఉన్నప్పుడు ఇంట్లోంచి వచ్చేసాను.
17 ఏళ్ళప్పటి నుంచి. మీరు ఎక్కడ పుట్టడం జరిగింది అసలు?
మా ఊళ్ళో, మా అమ్మ కడుపులో,
అదే చాలా క్వశ్చన్స్కి మీరు ఎక్కడ అంటే మా అమ్మ కడుపులోంచి వచ్చేసాను అన్నారు.
అంతే. ఇప్పుడు కూడా అది చెప్తా,
సరే, మీ ఊర్లో మీ అమ్మ కడుపులోంచి ఏ ప్రాంతంలోంచి బయటకు వచ్చారు?
మా ప్రాంతంలో, మా ప్రాంతం అది మా అమ్మకి నాకు తెలుసు.
అదే ఏ ప్రాంతం అది పేరుంటుంది కదా, బయటికి చెప్పకూడదా?
అంటే ఇప్పుడు నేను ఎక్కడ పుట్టాను అన్నది ముఖ్యమా, ఏం చేస్తున్నాను అన్నది ముఖ్యమా?
ముఖ్యం కాదులేండి.
ఇప్పుడు
బేసిక్గా మీరు మాట్లాడే మాటలకి మీ పేరుకు కూడా చాలా సంబంధం లేదు.
నా పేరు radha manohar das, ఇది మా గురువుగారు దీక్షానామం, అర్థమైందా?
Radha Manohar Das. ఆహా, అది
ఓకే.
మీ రియల్ నేమ్ ఏంటో తెలుసుకోవచ్చు.
రాధాకృష్ణ ఏముంది, అంతే ఉంది, మా నాన్నగారు పెట్టిన పేరు.
రాధాకృష్ణ.
ఓకే. మనము నీకు ఉదాహరణ ఇస్తా. ఒక ఆయన తిరుమలలో ఉంటాడు, రోజు కిందకొచ్చి మందు కొడతాడు. ఒక అతను బాంబేలో స్లమ్ ఏరియాలో ఉంటాడు, రోజు జపం చేస్తాడు. ఎవరుత్తమని చెప్పు? బాంబేలో స్లమ్లో ఉండేవాడా, తిరుమలలో ఉండి కిందకొచ్చి రోజు మందు కొట్టి వెళ్ళేవాడా?
బాంబేలో స్లమ్లో ఉన్నవాడే మంచోడు.
కాబట్టి ఎప్పుడు వచ్చామన్నది ముఖ్యం కాదు అని చెప్తారు కదా. అలాగా ఎక్కడ పుట్టామన్నది ముఖ్యం కాదు, ఎక్కడ చస్తామో మనకి తెలియదుగా, ఎక్కడ పుడతామో కూడా మనకి తెలియదుగా. కాబట్టి పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట్టనడి మీ పని నాటకము. కాబట్టి అన్నమయ్య ఏం చెప్పాడు? మనం పొందవలసింది ఏంటి? ఈ నీకు అసలు ఫస్టే చెప్పాను, ఇది నశించిపోయేది. ఈ నశించిపోయేదానికి సంబంధించిన అన్నీ నశించిపోయేవే. ఈ నశించిపోయే వాటిని పట్టుకుని నువ్వేం సాధిస్తావు? ఆత్మతత్వం కదా తెలియాలి అమ్మ. ఈ శరీరం అయితే ఉండదు కదా, ఎవరిదే ఉండదు. కారే రాజులు వారేరి గర్వోన్నతిని బొందరే. నిన్న డేట్ నీకు తెలుసు, ఆ డేట్లో చనిపోయినా కూడా నీకు తెలుసు. ఏం పట్టుకెళ్ళాడా? ఆ బాడీ కూడా పట్టుకెళ్ళా కదా.
అవును.
కాబట్టి నేను ఎప్పుడు చెప్తుంటాను, రెచ్చిపోదాం బ్రదర్ అని సాంగ్ పాడుతుంటారు కదా. నేనేం చెప్తా అంటే, చచ్చిపోతావు బ్రదర్, వెయిట్ చేస్తుంది weather, you have to merge in this mother, Yama will peel your leather.
So sweet.
అమ్మ అందుకని యముడు వచ్చి లెదర్ తీసే లోపల ఈ వెదర్కి ఏదైనా ఉపకారం చేసి మనం మదర్లోకి వెళ్ళిపోవాలి. మదర్ మీన్స్ ఎర్త్, బర్త్, అది మనకిచ్చిన birth. Finally we have to merge in this earth.
Okay.
You got it?
Yes.
అది మా అమ్మ లేదు, మా నాన్న లేరు, ఎక్కడికి వెళ్ళిపోయారు?
Oh,
ముందు మా నాన్నగారు వెళ్ళిపోయారు. మా నాన్నగారు వెళ్ళిన 15 ఏళ్ళ తర్వాత మా అమ్మ వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయారు? వాళ్ళ డెస్టినేషన్.
మనం కూడా వెళ్ళిపోతాంగా, కూడా అందరం వెళ్ళిపోతాం. ఈ స్పృహ కలిగి ఉండాలి. ఇప్పుడు ఈ గుళ్ళో మనం ఎంతసేపు ఉంటాం? కాసేపు. నేను ఇంటర్వ్యూ అయిపోయాక అవును, నువ్వు మీ ఇంటికి, మేము మా ఇంటికి, కథ కంచికి, అవునా?
అవును.
అలా మనం అందరం ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోయేవాళ్ళం, గెస్ట్లం. కాబట్టి గెస్ట్లకి మధ్యలో ఏముండాలి? సుహృద్భావ వాతావరణం ఉండాలి కదా. కానీ నువ్వు ఇందాక అడిగేవే రాధామోహన్ దాస్ గారు మతాలు తీసుకొస్తాను, తీసుకొస్తాను, నువ్వు విడగొడుతున్నావు కదా అందుకని తీసుకొస్తాను. వాడి పేరేంటి? సూరిబాబు. వాళ్ళ బాబు ఎవరు? సుబ్రహ్మణ్యం. సూరిబాబు కొడుకు సుబ్రహ్మణ్యం.
ఓకే.
వాడు ఏమంటాడు తెలుసా? మీ దేవుడు అంటాడు. మీ దేవుడు ఏంటి? నువ్వేమైనా బయట పుట్టావా? మీ ఇంటికి ఎవరైనా వచ్చారా? మీ అమ్మ మంచిదేగా? ఇప్పుడు మీ దేవుడు అంటాడు. వాడి పేరు రాంబాబు. ఈ మీ అన్ని అంటే ఏంటి? ఇది విడగొట్టడమేనా? మరి విడగొట్టి చెడగొట్టి పడగొట్టే మతాలు వ్యతిరేకించాలి వద్దా? మనము అనేవాళ్ళు కావాలి మనకి. వేదం చెప్తుంది సంగచ్చద్వం సంవదద్వం అంటుంది. ఏమి చదవరో ఏమి వినరో, ఏమన్నా అంటే మాకు తెలుసు అంటారు కదా. అమ్మ ఇప్పుడు నన్ను తిడుతూ కామెంట్ పెడతారు, ఎప్పుడు నా వీడియో కింద చూడు, ఆ పేరు ఉండదు ఆడిది, యోజర్ అంటాడు, యూజ్లెస్ ఫెలో.
అయ్యో సార్, వేరే పెట్టుకుని తిట్టమంటున్నారండి మీరు?
నేనేమంటే పేరు చెప్పుకోరా బాబు, నీకు దమ్ముంటే పేరు చెప్పు, సిమ్ ఉంటే నాకు ఫోన్ చేయి,
దమ్ముంటే పేరు చెప్పు, సిమ్ముంటే నాకు కాల్ చేయి.
సిమ్ ఉంటే నాకు ఫోన్ చేయి. ఆడికి దమ్ము లేదు సిమ్ము లేదు, ఓన్లీ దుమ్ము ఉందంతే.
మీరు ఒక స్టోరీ రాయొచ్చు
చాలా ఉన్నాయి, ఎవరు నిర్మాత ఉంటే చూడు సినిమా తీద్దాం.
అంతే.
100 షార్ట్ ఫిల్ములు తీయాలి
అది కేవలం ప్రపంచానికి ఉపయోగపడే అంతే,
అంతే, ఓన్లీ లోకం కోసం అంతే.
లోకం కోసం.